ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి యాభై ఐదవ భాగం. ఈ పేరెక్కడో విన్నట్టుందిరా, చాలాసార్లు చెవుల పడిన జ్ఞాపకం. ఎందుకైనా మంచిది బంగిడి పగిడయ్య కూడా చేయండి ఫోన్. ఒకవేళ మనోళ్లని తప్పించుకు వచ్చినవాడు వాడే అయితే భలే రంజుగా ఉంటది అన్నాడా మనిషి. వాళ్ల మాటల మీద తనకు ఏమంత ఇంట్రెస్ట్ లేనట్టు పరాకుగా నిలబడినట్లు కనిపిస్తున్న బాజిరెడ్డి వెంటనే అలర్ట్ అయిపోయాడు. బసవప్పకి కూడా అదే అనుమానం వచ్చింది. అసలు మా వాళ్లతో కలిసి వెళ్ళింది అతడు అవునో కాదో తెలుసుకోవటానికే అన్నాడు గబగబా. ఈ మాట మాకు ముందే ఎందుకు చెప్పలేదు? కోరగా చూస్తూ అడిగాడా మనిషి. చెప్పనిచ్చారా? గొంతు చినిగిపోయేటట్టు అరవటమే సరిపోయే. నిదానమేది? మాట వినిందెక్కడా? ఉన్నట్టుండి తనది అప్పర్ హ్యాండ్ అవ్వబోతున్నట్టు కనిపించేసరికి మరింత ఉత్సాహంగా అన్నాడు బాజిరెడ్డి. సరే అన్నా, మేం పోయి ఫోన్లు చేసి అంటూ బయలుదేరబోయిన తన వారిని ఆగమని సైగ చేశాడా మనిషి. మా బసవప్ప సంగతేమిటి? బాజిరెడ్డిని అడిగాడు సౌమ్యంగా. ఈ చుట్టుపట్ల మూడు జిల్లాల్లో ఈ హాస్పిటల్ని మించిన హాస్పిటల్ ఒక్క కర్నూలులోనే ఉంది. అవసరమైతే అంబులెన్స్లో బసవప్పని అక్కడికి పంపిస్తాను. మీరు కాదంటే బెంగళూరు తరలించమన్నా మేం రెడీ. మీరెలా చెబితే అలాగే అన్నాడు. ఏమంటారు డాక్టర్ గారు? వెయిట్ చేస్తున్న డాక్టర్ని అడిగాడా మనిషి. వెయిట్ చేసి చూడాలి. ఇంకో పన్నెండు గంటలు. తెలివొచ్చిందంటే చాలు. He will be quite all right చెప్పాడతను. మీరు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోండి. మేం వెళ్ళి ఆ వెట్టోడి వ్యవహారం ఏమిటో తేల్చుకొస్తాం అంటూ తను కూడా బయటికి బయలుదేరాడు అందరితో కలిసి ఆ మనిషి. బిగబట్టి ఉంచిన ఊపిరిని తేలికగా బయటికి వదులుతున్నట్టు నిట్టూర్చి ముఖం మీద ప్రత్యక్షమైన చెమటలు తుడుచుకున్నాడు బాజిరెడ్డి. భలే ఇరికించారు సారు, ఆడి పని అయిపోయినట్టే. వీళ్ళు మనుషులు కారు సారు, అడవి జంతువులు. రివాల్వర్లను పెట్టుకుని మరీ వచ్చారు. తను భయపడిపోవటానికి, దెబ్బలు తినటానికి కారణం తను అడగకముందే చెప్పాడు డ్రైవర్. అది సరేరా, ఉన్నట్టుండి ఇప్పుడు ఇంకో కొత్త సమస్య వచ్చి పడింది. బుర్రంతా పాడైపోయింది, నిద్ర చెడిపోయింది. నిలబడిన ప్రదేశంలో నుంచి బయటికి దారితీస్తూ చిన్నగా అన్నాడు బాజిరెడ్డి. ఏంటి సారు అది? ఆశ్చర్యంగా అడిగాడు డ్రైవర్. సంపంగి ఫోన్ చేసి చెప్పిందిరా, ఆ పిచ్చిదానికి మెంటల్ తగ్గుముఖం పడుతోందట. తగ్గిపోతున్న లక్షణాలు కనిపిస్తున్నాయట.
అన్నాడు బాజిరెడ్డి. ఆశ్చర్యంగా చూడటమైతే చూశాడు గాని ఆ విషయాన్ని సీరియస్గా మాత్రం తీసుకోలేదు డ్రైవర్. తగ్గితే ఏంటి, తగ్గకపోతే ఏంటి? తాంబూలాలు పుచ్చేసుకున్నారు, పెళ్లి ఫిక్స్. పిచ్చిలో ఒప్పుకున్నా మంచిగా ఉన్నప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకున్నట్టే కదా, తేడా ఏముంటుంది అని అడిగాడు. విషయం అది కాదురా చచ్చుముఖం వాడా, వేరే ఉంది చిరాకుగా అన్నాడు బాజిరెడ్డి. ఏమిటది సారు? అడిగాడు బాజిరెడ్డి. చుట్టూ చూశాడు బాజిరెడ్డి. తన వెనుకే ఉన్న కాపలా మనుషులిద్దరికీ చేసైగ చేశాడు. అప్పటి వరకు తమను దగ్గరగా నిలబడనిచ్చి ఇప్పుడు దూరంగా పొమ్మని ఆ సైగ చేయటం దేనికో అర్థం కాలేదు వాళ్లకి. మాటలతో చెబితే తప్ప అర్థం కాదా? పొండ్రా అవతలికి విసురుగా కసురుకున్నాడు డ్రైవర్. చిన్న ముఖాలైపోయినాయి వాళ్ళిద్దరివి. తలలు పక్కకు తిప్పుకుని దూరంగా వెళ్ళి నిలుచున్నారు. చెప్పండి సారు, మనమిద్దరమే ఉన్నాం బాజిరెడ్డికి చెప్పాడు డ్రైవర్. కిడ్నీలు కొట్టేసిన శివారెడ్డికి ఉన్నట్టుండి ఆ జబ్బు నయమైపోయిందని ఈ చచ్చుముఖం డాక్టర్ చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చి ఉండాల్సింది, రాలేదు. ఇప్పుడు ఈ పిచ్చిదానికి కూడా మెంటల్ మాయమవటం ఇది మంచి వార్త కాదురా, మన కొంపలంటుకునే వార్త నుదురు రుద్దుకుంటూ అన్నాడు బాజిరెడ్డి. సారు, వివరంగా చెప్పండి, అర్థమయ్యేటట్టు చెప్పండి. మీ ఉప్పు తిని బతికేటోళ్లం, మీ కొంప మీదకి ఏదైనా వస్తే అది మా మీదకు కూడా వచ్చినట్టే. తలకాయలు అడ్డేసి కాచుకుంటాం. విశ్వాసం ఉట్టిపడే మాటలు మాట్లాడాడు డ్రైవర్. శివారెడ్డి తండ్రి బతికున్నప్పుడు ఒక పెద్ద ప్లాన్ వేసి పూర్తి చేశాన్రా. ఆ ప్లాన్ దెబ్బకి ఆయన అవుటైపోయాడు. ఆ పెళ్లం పిచ్చెక్కి రోడ్డున పడింది. ఈ శివారెడ్డి మంచం ఎక్కాడు. మిగిలింది ఆ ఒక్క కట్టెముఖం శివంగి. దాని మెళ్ళో తాడు కట్టించి ఆ వంశంలో నుంచి ఇవతలికి తీసుకువచ్చేస్తే ఎస్టేట్ మొత్తం మనదైపోతుందని అనుకున్నానప్పుడు సాలోచనగా అన్నాడు బాజిరెడ్డి. అప్పుడేమిటి సారు, ఇప్పుడు కూడా పరిస్థితి అదే కదా, తేడా ఎక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు డ్రైవర్. నీకు తెలియదురా, తేడా కొట్టేస్తోంది. నేను అప్పుడెప్పుడో వేసిన ప్లాన్ ఎందుకు పనికి రాకుండా పోతున్నదనిపిస్తోంది. ఏంటయ్యా నీరసం మాటలు, తేడా అనేది ఎక్కడా లేదు. నా మాట విని ముందు దగ్గర్లో మంచి ముహూర్తం చూడండి. అసలు ముహూర్తం చూడొద్దు, పఠాన్ బాబును వెంటనే వెనక్కి వచ్చి ఆ శివంగి మెళ్ళో తాడు కట్టేయమని చెప్పండి. ఆ ఒక్క పని జరిగితే చాలు, అంతా సరైపోతుంది అన్నాడు డ్రైవర్. అబ్బాయి రావటానికి ఇంకో మూడు రోజులు పడుతుంది. శ్రీలంక నుంచి బయ్యర్లొస్తున్నారు. నిలబెట్టుంచిన సరుకునంతా అప్పగించి చేతులు దులిపేసుకోవాలి. లేకపోతే ఆ సబ్బిరెడ్డి దృష్టిలో పడతాం అన్నాడు బాజిరెడ్డి. నేలవేమాకులు రెండింటిని నోటిలో వేసుకున్నట్టు పరమచేదుగా తయారైనట్లుంది డ్రైవర్ ముఖం. వెగటుగా నొసలు విరిచి చూశాడు. ఆ సబ్బిరెడ్డితో పెట్టుకుంటే మనం ఎందుకు పనికి రాకుండా పోతాం. పట్టుబడిన వాళ్ళని విచారించి అక్కడితో సరిపెట్టుకోవడం చేతకాదు వాడికి. మూలాల్ని వెతుకుతాడు, తట్టుకోవటం చాలా కష్టం నుదురు రుద్దుకుంటూ చెప్పాడు బాజిరెడ్డి.
వాడు శివారెడ్డి సారుకు బంధువు అవుతాడు కదూ? అడిగాడు డ్రైవర్. అవుతాడ్రా, ఆ పిచ్చిదానికి మేనల్లుడి వరసో ఇంకేదో అన్నాడు బాజిరెడ్డి. అయితే ఇంకా భయం దేనికి సారు? శివారెడ్డి దగ్గరికి పోయి ఇంకో నొక్కు నొక్కండి, తనే చూసుకుంటాడు చాలా తేలికగా చెప్పేశాడు డ్రైవర్. చిరాకుగా కనిపిస్తున్న బాజిరెడ్డి ముఖం తేటపడింది అతి స్వల్పంగా. నిజమేరా, ఈ ఆలోచన నాకింతవరకు రాలేదు. శివారెడ్డి మొగ్గుతాడంటావా? సాలోచనగా చూస్తూ అడిగాడు. మీరు నొక్కితే మొగ్గక ఏం చేయగలడు? ఇది మామూలు సమస్య కాదు, మన పఠాన్ బాబు సమస్య మరింత నమ్మకంగా చెప్పాడు డ్రైవర్. ఆ పిచ్చిదాన్ని పిలిపించడానికే చాలా సీరియస్గా చెప్పాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ వ్యవహారం గురించి మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. మొగ్గుతున్నాడు కదా అని అదే పనిగా నొక్కితే మంత్రం పనిచేయకపోవచ్చు. శివారెడ్డి మొండికేస్తే మొదటికే మోసం వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ పిచ్చిదాని మెంటల్ తగ్గిపోతుందనే మాట కూడా బయటకొచ్చింది అంటూ ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా తల ఊపాడు బాజిరెడ్డి. ఇంకో రోజు ఆగుదాం. ఈ లోపల ఈ గ్రనైట్ మైన్సోళ్ళు ఆ వెట్టిగాడి కాళ్ళు కీళ్లు విరిచేసి వెంటబెట్టుకుపోతారు. ఆడు సీన్లో నుంచి అవతలికి పోతే మూడొంతుల తలనొప్పి తగ్గిపోతుంది అన్నాడు. మీరన్నీ తెలిసినోళ్ళు, మీరు అవునంటే మేం కాదనేదేమీ లేదు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అంటూ పక్కకి చూశాడు డ్రైవర్. దారి మధ్యలో కనిపించిన ఏదో వెహికల్ని పట్టుకుని సిటీలోకి వచ్చిన బాజిరెడ్డి గుంపు కాళ్ళీడ్చుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వస్తూ ఉండటం కనిపించింది. పిచ్చి పూజారి పందెం పుంజు మాదిరి అదే పనిగా వెక్కిరిస్తున్నాడు. ఏం మాట్లాడితే మరేం ముంచుకు వస్తుందో తెలియక పారిపోయి వచ్చాం. దగ్గరికి వస్తూనే చేతులు కట్టుకుని బాజిరెడ్డికి విన్నవించుకున్నారు. పర్వాలేదురా, మనం చేయాల్సిన పని పూర్తిగా ముగించటానికి వేరే వాళ్లు వెళ్లారు. తెల్లారి ఏడెనిమిది గంటల సమయంలో అంతా అయిపోతుంది అంటూ ఒక్క క్షణం ఆగి, మీరొక పని చేయండి, ఇళ్లకు పోవద్దు, పొలిమేరల్లో కాపలా కాయండి. ఒకవేళ చప్పిముఖం వాడు ఇంకోసారి తప్పించుకుని పారిపోయి వస్తే మధ్యలోనే పట్టుకుని మెడమీద నుంచి తలకాయని తప్పించేయొచ్చు అన్నాడు డ్రైవర్ బాజిరెడ్డి కన్ఫర్మేషన్ కోసం ఎదురు చూడకుండానే. ఆడెట్టా ఉంటాడో మాకెవరికీ తెలియదు గదా, ఆడిని మేమెవరిమీ చూడలేదు కదా అన్నాడా అనుచరుడు. పోరా, నువ్వు కూడా పోయి కాపలాలో కూర్చో. తెల్లవారే వరకు మనకి వేరే పనులేమీ లేవు, వెళ్ళు ఉన్నట్లుండి కల్పించుకుని చెప్పాడు బాజిరెడ్డి. ఎదురు చెప్పలేదు డ్రైవర్. తల ఊపి ఆ జనమందరితో కలిసి చౌడేశ్వరి గుడి దగ్గర్నుంచి సిటీలోకి వచ్చే రోడ్డు దగ్గరికి బయలుదేరాడు. దూరంగా నిలబడి ఉన్న తన బాడీగార్డుల్ని రమ్మని సైగ చేసి తన కారులో కూర్చున్నాడు బాజిరెడ్డి.
పొద్దు పొద్దున్నే సూర్యుడు పైకి వచ్చే సమయంలో సంబరంగా రేకులు విప్పుకునే ఎర్రతామర పువ్వు మాదిరి ఉండేది పూజారయ్య కూతురు. కిలకిలా నవ్వుతూ లేడిపిల్ల మాదిరి చురుకుగా తిరుగుతూ ఉంటే నోళ్లు తెరుచుకుని చూస్తూ ఉండిపోయేవాళ్లు పూజలు చేయించటానికి వచ్చిన వాళ్ళు. అరమూసిన కళ్లతో చెప్పాడు బండోడి నాయన. విసుగ్గా తల విదిలించబోయి విల్ పవర్నంతా కూడగట్టుకుని తనను తాను నిగ్రహించుకున్నాడు వెట్టి. సమయం త్వర త్వరగా గడిచిపోతోంది. ఆర్చుకుని తీర్చుకుని ఆ పెద్దాయన కంప్లీట్గా చెప్పటానికి ఇంకో రెండు మూడు గంటలు పట్టేటట్టుంది. పెద్ద పులులు మీదికి వచ్చినట్టు వచ్చి పడిపోతారు బాజిరెడ్డి జనం. మధ్యలోనే లేచి పొదల్లోకి పారిపోవాల్సిన పరిస్థితి దాపురించే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. వెట్టి మనసులో ఎటువంటి ఆలోచనలు మెదులుతున్నాయో బండోడి తండ్రికి తెలిసే అవకాశం లేదు. ఈ లోకంలో ఉన్నట్టుగా కనిపించటం లేదు వాలకం. స్వతహాగా చాలా మంచివాడు శివారెడ్డి తండ్రి. అవసరంలో ఉన్నవారికి లేదనకుండా సాయం చేసేవాడు. రెక్కలు దెబ్బతిని రోడ్డు పక్కన పడిపోయిన పిట్ట కనిపించినా తన కారు ఆపి దానికి సేవలు చేయించేంత జాలిగుండె. అటువంటి మంచి మనిషి ఎందుకు కక్కుర్తి పడ్డాడో ఇప్పటికీ నాకు అర్థం కాని విషయమే అయ్యింది అన్నాడు శూన్యంలోకి చూస్తూ. చెప్పండి స్వామి, తర్వాత జరిగింది చెప్పండి. అసహనాన్ని అతి బలవంతంగా అదుముకుంటూ కొంచెంగా ఒత్తిడి చేశాడు వెట్టి. నువ్వేదో తలచుకుని అదే పనిగా భయపడుతున్నట్టుగా ఉంది. బాజిరెడ్డి జనం నీకోసం వచ్చేస్తూ ఉంటారనేగా? ఉన్నట్లుండి కనుల్ని పూర్తిగా తెరిచి చిరునవ్వుతో అడిగాడా వృద్ధుడు. భయమనే మాట చాలా చిన్నది స్వామి. తడిసిపోతున్నట్టుగా ఉంది ఒళ్ళు, గొంతు ఎండుకుపోతోంది నిజాయితీగా చెప్పాడు వెట్టి. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నువ్వు నీ పరిస్థితిని చాలా తక్కువగా చేసి చూసుకుంటున్నావు. ఇప్పటి వరకు నువ్వు చెప్పిన మాటల్ని వింటుంటే నాకు నవ్వొస్తోంది అన్నాడు వృద్ధుడు. తెల్లబోయి చూశాడు వెట్టి. పిచ్చోడా, ఆ తల్లి నిన్ను స్వయంగా ఎంచుకుంది. అడుగడుగునా నీకు కనిపించి నిన్ను సరైన దారిలో నడిపిస్తోంది. ఇందాక నువ్వొక మాటన్నావు, ఏమిటది? అడిగాడు వృద్ధుడు. అక్కడికి వచ్చిన దగ్గర్నుంచి తను మాట్లాడిన మాటలన్నింటినీ వరసపెట్టి గుర్తు చేసుకుని సమాధానమివ్వవలసిన ప్రశ్న అది. అందుకు అవసరమైన వ్యవధి వెట్టి ముఖంలోకి సూటిగా చూశాడు వృద్ధుడు. రవీంద్ర ఇంటి దగ్గర నీకు కనిపించింది ఆ తల్లి. ఇప్పుడు కూడా ఈ చుట్టుపట్లే ఎక్కడో ఉండి ఉన్నా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదని అన్నావు, గుర్తొచ్చిందా అని అడిగాడు. మూగగా తల ఊపాడు వెట్టి.
ఎక్కడో తన ఆలయంలో తను ఉండాల్సిన ఆ తల్లి ఈ మారుమూల గ్రామంలో నీకెందుకు కనిపించినట్టు? చెప్పండి స్వామి, నేను వేయవలసిన ప్రశ్నలన్నీ మీరు వేస్తున్నారు అన్నాడు వెట్టి. పిచ్చిమాలోకానివి నువ్వు, కాపలా కాయటానికి వచ్చిందిరా. నీకు చెడుపు తలపెట్టేవాడు ఎవడు ఈ పొలిమేరల్లోకి వచ్చినా ప్రాణాలతో తిరిగి వెనక్కిపోలేడు. చౌడేశ్వరి అంటే మాటలు కాదురా నాయనా. తలచుకుందంటే ఈ భూమి మొత్తాన్ని ఉండచుట్టి సముద్రంలో ముంచేయగల ఆదిశక్తి. చేతులు జోడిస్తూ తన్మయత్వంగా చెప్పాడు వృద్ధుడు. స్వామి, ఒక చిన్న అనుమానం అడగనా? ఉన్నట్టుండి అడ్డం పోయాడు వెట్టి. నువ్వడగాల్సిన అవసరం లేదు. నీ అనుమానమేమిటో నాకు తెలుసు. ఆ తల్లి అంటే ఇంత భక్తి ప్రపత్తులు కలిగి ఉన్న నేను ఎప్పుడు ఏ క్షణంలో ఆ తల్లి వచ్చి మీద పడుతుందోనన్న భయంతో వణికిపోతూ ఉండటం దేనికని నీ అనుమానం. తల ఊపాడు వెట్టి. తప్పు చేశానురా. ఒక అమాయకురాలికి ఒక విధంగా ద్రోహం చేశాను. నా కర్మకాలి అది ఆ తల్లికి కూడా ద్రోహం చేసినట్లే అయింది. నిత్య పూజలతో నిత్య నైవేద్యాలతో విరాజిల్లుతూ ఉండవలసిన ఆ తల్లి ఆత్మశిల పాడుబడిన గుడిలో మూల విరాట్టు మాదిరి కళాకాంతులు లేకుండా పిచ్చి చెట్ల మధ్య పడిపోయి ఉండాల్సిన పరిస్థితికి కారకుణ్ణయ్యాను. బాష్పధారలు బుగ్గల మీదికి జారుతుండగా అన్నాడు వృద్ధుడు. తెలిసి చేసిన తప్పు కానందువల్ల ప్రాణాలు తీయకుండా ప్రస్తుతానికి వదిలిపెట్టిందా తల్లి. మనసు మార్చుకుని ఎక్కడ పడగను విసురుతుందోనన్న భయంతో విషాలన్నింటినీ విరిచేసే మూలికలన్నింటినీ పక్కన పెట్టుకుని దినదిన గండం నూరేళ్ల ఆయుష్షు మాదిరి బతుకుతున్నాను. గడప దాటి బయటికి పోవటానికి భయం, పొలిమేరల నుంచి రోడ్డు మీదకి వెళ్ళటానికి భయం, ప్రతి పనికి భయమే. దుర్భరమైపోయింది బతుకు. కన్నీటిని తుడుచుకుంటూ చెప్పాడు. చెప్పండి స్వామి, ఆత్మశిల గురించి చెప్పండి. ఆ సంభాషణ కట్ చేసి అసలు విషయంలోకి అతన్ని నడిపించే ప్రయత్నం చేశాడు వెట్టి. శివారెడ్డి తండ్రి పూజారయ్య కూతురు మీద మనసు పడ్డాడు. ఆ మాట ఈ మాట చెప్పి లోబరుచుకున్నాడు. కొంతకాలం సజావుగానే సాగిందా వ్యవహారం. ఆ బిడ్డ నెలతప్పటంతో మొదలైంది అసలు బాధ. అసలు విషయంలోకి వచ్చేశాడు బండోడి నాయన. ఆత్మశిల అంటూ ఒకటి ఉన్నదని, అమ్మవారికి అది ప్రతిరూపమని నాకు తెలియదు. గుడిలోని శాసనం ఏదో పనిలేని వాళ్లు చెక్కి భక్తుల్ని భయపెట్టటానికి అక్కడ నిలబెట్టి ఉంచారనే భావన అందరిది, మాది కూడా.